మందు తాగుతున్నట్లు కలలు వస్తున్నాయా? వాటి సంకేతం ఏంటో తెలుసా? మీరు తరచుగా ఆల్కహాల్ తాగుతున్నట్లు, బార్లో కూర్చొని ఆల్కహాలిక్ డ్రింక్స్ ఎంజాయ్ చేస్తున్నట్లు కలలు వస్తే అది దేనికి సంకేతం కావచ్చు? ప్రతి ఒక్కరికి కలలు రావడం సహజం. ఎవరూ వీటిని పెద్దగా పట్టించుకోరు. అయితే కొందరికి ఏదో ఒక చోటు, ఒక అలవాటు గురించి కలలు వస్తుంటాయి. వీటిని ప్రత్యేక సంకేతాలుగా చూడాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. స్వప్న శాస్త్రం ప్రకారం పండితులు ఈ కలలను విశ్లేషిస్తుంటారు. ఒకవేళ మీరు తరచుగా ఆల్కహాల్ తాగుతున్నట్లు, బార్లో కూర్చొని ఆల్కహాలిక్ డ్రింక్స్ ఎంజాయ్ చేస్తున్నట్లు కలలు వస్తే అది దేనికి సంకేతం కావచ్చు? నిజానికి కలల్లో ఆల్కహాల్ ప్రమేయం ఎందుకు ఉంటుందని చెప్పడానికి ఖచ్చితమైన సమాధానం లేదు. అయితే సింబాలిజంను పరిశోధించడం, కల సందర్భాన్ని పరిగణనలోకి తీసుకోవడం ద్వారా సబ్ కాన్షియస్ నుంచి హిడెన్ మెసేజ్ ని కల నుంచి అన్లాక్ చేయవచ్చు. ఆల్కహాల్ కు సంబంధించి ఎలాంటి కలలు దేనికి సంకేతం కావచ్చో తెలుసుకోండి. మితమైన సిప్స్, ఒక గ్లాసు వైన్ ని ఆస్వాదించడం లేదా స్నేహితులతో బీర్ని షేర్ చేసుకోవడం వంటి కంట్రోల్ డ్రింక్ ఆస్వాదిస్తున్న కలలు వస్తే అది రాబోయే విజయానికి సంకేతం కావచ్చు. విశ్వం మీకు వర్చువల్ గా వెన్ను తడుతుండవచ్చు. ఇలా మంచి విషయాలు తయారవుతున్నాయని మీకు తెలియజేస్తుంది. ఇది ఏకాగ్రతతో ఉండడానికి, అవకాశాలను స్వీకరించడానికి, ప్రయత్నాలు త్వరలో ఫలిస్తాయని విశ్వసించాల్సిన సమయం. అతిగా తినడం, అతిగా తినడం లేదా తాగడం, తాగిన మైకల్లో పొరపాట్లు చేయడం వంటి కలలు వస్తే అది రాబోయే సమస్యల గురించి హెచ్చరిక సంకేతం కావచ్చు. మీ జీవితంలో మరింత జాగ్రత్తగా ఉండండి. సవాళ్లను జాగ్రత్తగా పరిష్కరించుకోండి. ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవద్దు. హిడెన్ ఫీలింగ్స్ కొన్నిసార్లు కలలు మన ఎమోషన్స్ ని ప్రతిబింబిస్తాయి. కలలో కాక్టెయిల్తో మీ బాధలు తీర్చుకుంటున్నట్లు అనిపిస్తే మీ హిడెన్ ఫీలింగ్స్ ని గుర్తించడానికి ఇది ఒక సంకేతం. నమ్మకమైన స్నేహితుడితో మీ భారాలను పంచుకోవడం లేదా వృత్తిపరమైన సహాయం కోరడం విముక్తిని కలిగిస్తుంది. మీ ఎమోషన్స్ ని దాచి ఉంచడం అంతర్గత ఒత్తిడికి దారి తీస్తుంది. వాటిని బయటకు చెప్పడానికి భయపడకండి. మళ్లీ కనెక్ట్ అయ్యే సమయమేదో ఒక మూల కూర్చుని డ్రింక్ సేవిస్తూ మీ కలల బార్ నిర్మానుష్యంగా మారినట్లు కలవస్తే ఇది డీప్ కనెక్షన్ల కోసం ఆరాటానికి ప్రతిబింబం కావచ్చు. మీరు కుటుంబం, స్నేహితులు లేదా మీ సొంత అంతరంగం నుండి కూడా డిస్కనెక్ట్ అయినట్లు అనిపిస్తుంది. ప్రియమైన వారితో నాణ్యమైన సమయానికి ప్రాధాన్యత ఇవ్వడానికి, మీ అభిరుచులను పెంపొందించుకోవడానికి, మీ సామాజిక బంధాలను బలోపేతం చేయడానికి ఈ కలను రిమైండర్గా తీసుకోండి. ల్యాబ్లో ఆల్కహాల్ ల్యాబ్ ఎక్స్పెరిమెంట్లో ఆల్కహాల్ను టూల్గా ఉపయోగించాలని కలలు కనడం మీ రీసెర్చ్ ప్రయత్నాలకు సానుకూల సంకేతం కావచ్చు. ఇది వినూత్న ఆలోచనలు మీ రంగంలో వృద్ధిని సూచిస్తాయి. అందుకే ప్రయోగాలు చేస్తూ ఉండండి. విజయం వరిస్తుందనే ఆశతో పని చేయండి. కలల ప్రదేశాలు, వాటి అర్థాలు, ఆల్కహాలిక్ డ్రింక్స్ తీసుకునే స్థలం, వేరియంట్లను బట్టి మరికొన్ని సూచనలు ఉన్నాయి.
ఉదాహరణకు మీరు వైట్ వైన్ తాగుతున్నట్లు కల వస్తే సమీప భవిష్యత్తులో ప్రశాంతమైన సమయాన్ని అనుభవించబోతున్నారని ఇది సూచిస్తుంది. బార్లో పార్టీ చేసుకున్నట్లు కల వస్తే ఏదో మంచి జరగబోతోందని సూచిస్తుంది. మీ కలలో మీరు వేడుకలో మద్యపానం చేస్తున్నట్లు కనిపిస్తే మీరు ఇటీవల తీసుకున్న అన్ని నిర్ణయాలతో మీరు చాలా సంతృప్తి చెందారని అర్థం. మీరు వైట్ వైన్ తాగడం చూస్తే మీరు సమీప భవిష్యత్తులో ప్రశాంతమైన సమయాన్ని అనుభవించబోతున్నారని భావించాలి. కలలో వైన్ షాప్ చూస్తే అది మీకు అశుభ సంకేతం. మీ అప్పులు పెరగవచ్చని దీని అర్థం. దీనితో పాటు మీరు వ్యాపారంలో కూడా నష్టపోవచ్చు, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. కలలో మీరు స్నేహితులతో మద్యం సేవించడాన్ని చూస్తే అది మీకు శుభ సంకేతంగా పరిగణించాలి. మీ స్నేహితులు మీకు సహాయం చేయగలరని, స్నేహం నుంచి మీరు ప్రయోజనం పొందవచ్చని దీని అర్థం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.